వాక్యం ఏం చెప్పిందంటే మనకు కొరింథీ మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై మూడో వచనంలో, కొరింథీ మొదటి పత్రిక పదిహేను ముప్పై మూడు, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుచును. అదే సందేశం. క్లుప్తంగా చెప్పుకుంటే యాకోబు కూతురు దీనా ఉంది. అసలు యాకోబు ఆ షెకెం వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న అన్యజనుల మధ్య వెళ్ళాడు. దేవుని ఉద్దేశం ఏంటంటే బేతేలు వెళ్ళాలి, కానీ మధ్యలో ఆగేశాడు, దేవుడిని అడగలేదు. మరి దీనా కూతురు అన్నయ్యలేమో పొలాలకు వెళ్ళిపోయారు, మందలను కాసుకుంటూ పొలం పనులకి. తల్లిదండ్రి పెద్ద వయసుకు వచ్చారు. ఈ దీనాకి ఏమనిపించిందంటే ఆ ఎదురుగుండా ఉన్నటువంటి కనాను కుమార్తెల దగ్గరికి వెళ్ళి చూద్దాం వాళ్ళని అనుకుంది. వెళ్ళిన తర్వాత ఆమె వాళ్ళని చూడటమే కాదు, ఏమో కూడా చూడబడద్దని ఆలోచించలే. ఒక యంగ్ మ్యాన్ చూసేశాడు, కటిక్కిన పట్టుకున్నాడు, అత్యాచారానికి పాల్పడ్డాడు. ఇంకా ఆ దెబ్బతో ఆ అన్నయ్యలు సాయంత్రం వచ్చాక కత్తి తీసుకుని వెళ్ళి షిమ్యోనును లేవి మొత్తం అందరినీ నరికేశారు. యాకోబు భయం పట్టుకుంది, కనాను ప్రాంతంలో ఏంటయ్యా ఇంత పని చేశారని, ఎంతమంది చచ్చారో చూడండి, దీనా జీవితం పాడైపోయాయి. కాబట్టి దుష్ట సాంగత్యం ఎందుకు? నీ గౌరవప్రదమైన హద్దుల్లో ఉండిపోతే ఈ యవన కుమార్తె తన బ్రతుకు పాడై ఉండేది కాదుగా. అర్థం చేసుకోవాలా. అలాగే దావీదు కొడుకైన అమ్నోను, దావీదు కూతురైన తామారు, తల్లులు మాత్రం వేరు. ఎంత సాతాను ఈ అమ్నోన్లో ప్రవేశిందంటే చెల్లి మీద కన్ను వేసి చెల్లిని పాడు చేయాలనుకున్నాడు, కానీ చేయలే, మార్గం దొరకట్లా, చిక్కిపోతున్నాడు. జోనాదాబు అనేవాడు చాలా దుష్టుడు. డేవిడ్ యొక్క అన్నయ్య కొడుకే, సొంత వాళ్ళు కదా అని అడ్వైజర్గా పెట్టుకుంటే ఇతను వచ్చి ఒక కుట్ర కుయుక్తితో కూడిన ఆలోచన చెప్పి చెల్లిని ఎలా పాడు చేయించాలో అలాగ చేయించాడు. కాన్సిక్వెన్స్ ఏమైంది? అబ్షాలోము లేచి అమ్నోన్ను కత్తితో నరికిచ్చాడు. చెల్లి జీవితం పాడైంది కదా, ఎంత భయంకరం. దావీదు అహీతోపెలు లాంటి దుర్మార్గుణ్ణి, కుయుక్తిపరుణ్ణి ప్రధానమంత్రి చేశాడు, చీఫ్ అడ్వైజర్, ముఖ్య సలహాదారు. కొన్నిసార్లు ఎంత ఆత్మపూర్ణుడు కూడా గుడ్డిగా నమ్మేయటం మనం కూడా చేస్తామన్నమాట. దావీదే చేశాడంటే అపనమ్మకస్తుల్ని, ప్రమాదకరుల్ని నమ్మటం, వారి సలహా తీసుకోవడం, కొంప ముంచేశాడు దావీదు కొంప. ఎంత భయంకరమైనటువంటి దుష్టత్వం ఈ అహీతోపెలు. తన ఉపపత్నులను పోగొట్టుకున్నాడు. వాడిని చేర్చమని చెప్పాడు కొడుక్కి, అప్పుడు నీ తండ్రిని నేను అసహించుకుంటాడని ఒక మంచి ఒక దుష్ట ఆలోచన చెప్పాడు. ఆఖరికి అహీతోపెలు ఏమయ్యాడు?
దావీదుదే పైచేయి అయింది, అబ్షాలోము యుద్ధంలో చచ్చాడని తెలిసేటప్పటికి వెంటనే నాకు చావు ఖాయం, దావీదుకి అన్నీ తెలిసిపోయిన వెళ్ళి ఇల్లు చక్కబెట్టేసుకుని వెళ్ళి ఊరేసుకున్నాడు, పోయాడు. సరే, దుష్టుడు దుష్ట మార్గంలో పోయాడు, వేరే సంగతి. ధన్యులు పోయారే, ఎంత మంచి తల్లులు పోయారు, వాళ్ళ జీవితాలు పాడైపోయినాయే. తండ్రి మీదకి వచ్చి అబ్షాలోము అనేవాడు ఎంత దుష్టుడైపోయాడు, దుష్కీర్తి సంపాదించుకున్నాడు. సొలొమోను కుమారుడైన రెహబాము తండ్రి తర్వాత రాజ్యానికి వచ్చిన తర్వాత ఒక మంచి పని, సగం మంచి పని చేశాడు, తర్వాత దుష్ట పని చేశాడు. అదేంటంటే తన తండ్రి కాలంలో, సొలొమోను కాలంలో ఉన్న సీనియర్ అడ్వైజర్స్, తల పండినటువంటి సలహాదారులు ఉంటే వాళ్ళని పిలిపించి, నేను రాజ్యం చేయాలంటే నాకు మంచి సలహా మీరు ఇవ్వండి. ఈ ప్రజలు వచ్చి అడిగారు నన్ను, ఏమని అడిగారు? అయ్యా, మీ తండ్రి మా మీద ఎక్కువ పనులు పెట్టేశాడు, నువ్వు మా పనులు భారం కొంచెం తగ్గించి నీకు ఎప్పటికీ సేవకులుగా ఉంటాం అని అడిగారు. ఏం చెప్పమంటావు వాళ్ళకంటే, అయ్యో జాగ్రత్త సుమా, నువ్వు చిన్న వయసు, నువ్వు వా వాళ్ళు వచ్చి నిన్ను అడిగారు, మంచిగా మాట్లాడు వాళ్ళతో, చక్కని మాటలు చెప్పు, బరువు తగ్గిస్తానని చెప్పు, వాళ్ళు ఎప్పటికీ నీకు దాసులు అవుతారు అని మంచి అడ్వైస్ చెప్పాడు. అలాగే పంపించేసాడు వాళ్ళని. తర్వాత తన స్నేహితులు ఉన్నారు, తనతో పాటు పెరిగిన వాళ్ళు, వెర్రి చేష్టలు వేసేటువంటి పోకిరిళ్ళు. ఈ పోకిరిల్ని పిలిస్తే వాళ్ళంతా కుర్రకారు అనేటప్పటికి, ఆ రాజుగారికి స్నేహితులు, అక్కడ కొమ్ము లేచిపోయింది పైకి. ఇంకా ఏంటయ్యా నీకు చెప్పేది, నువ్వు కింగ్, నువ్వేది చెప్తే అది వినాలి, కాబట్టి మా నాన్న మిమ్మలను కొరడాలతో కొట్టాడేమో, నేను చబుకులతో వీపంతా పెట్ల కొడతానన్నాడు. ఆహా, నా చిటికిన వేలు మా నాన్న నడుం కంటే బరువు అన్నాడు, చిటికిన వేలు. కాబట్టి మా నాన్న మిమ్మల్ని ఎలా డీల్ చేశాడో కానీ నేను మాత్రం చబుకులతో బాదుతాను ఒక్కొక్కరిని, మాట వినపోయారంటే అన్నాడు. అంతేనండి, దెబ్బతో ఈ కుర్రగాళ్ళు చెప్పిన మాట ప్రకారంగానే ఈ రెహబాం ప్రవర్తించాడు. ఇక మనతో దావీదు ఇంటితో మనకేంటి పని, మనం ఇశ్రాయేలీయులమని యూదా ఇశ్రాయేల్ అని రెండుగా విడిపోయింది. దావీదు కుటుంబంతో జస్ట్ రెండు గోత్రాలతో సర్దుకుంది, పన్నెండు గోత్రాల మీద చక్రవర్తులుగా ఉన్న వాళ్ళ పని అయిపోయింది. ఆ తర్వాత ఈ యొక్క ఇశ్రాయేలు విడిపోయింది. చూసారండి, ఒక దుష్ట ఆలోచన, దుష్ట సలహా ఎంత ప్రమాదకరమైనవో. ఇక యెహోషాపాతు గురించి చూస్తే, యెహోషాపాతు ఎంత మంచివాడో ఆయన చదివితే ఆయన యొక్క character such a good man. ఇటువంటి వాడు దేవుని యొక్క జ్ఞానముతో దావీదు ఎట్లా తప్పిపోయాడు అహీతోపెలుతో సహాయం చేసి, ఆ విధముగానే యెహోషాపాతు అహాబుతో సహవాసం చేసి, అమ్మో వాళ్ళు ఇశ్రాయేలీలు, అందరం దేవుని పిల్లలమేగా అని ఇతను మంచి మనసుతో వాళ్ళతో సహవాసం చేస్తే, వాళ్ళ కొడుకే ఏం చేశాడంటే యెహోరాము ఓ మా తండ్రి నేర్పించాడు సహవాసం అని. అంత మాత్రమే కాకుండా ఈ కొడుకుని ఆ యొక్క అహాబు యొక్క కూతురికిచ్చి పెళ్లి చేసి మనం బంధుత్వం బాగా పెంచుకుందామని చూశాడు. నాశనం అయిపోయింది కుటుంబం అంతే. యెహోరాం యెహోషాపాతు యొక్క కుమారుడు రాజ్యానికి వచ్చిన తర్వాత మళ్ళీ నా అన్నదమ్ములు ఎవరైనా చేరి రాజ్యంలో వాటాలంటారేమో, దానాలు ధర్మాలు అంటారేమో, తీసేస్తే వదిలిపోద్దని ఆ దుష్టురాలైనటువంటి యెజెబెల్ కౌన్సిల్లో ఉండి వీళ్ళందరినీ కత్తితో నరికించి చంపేశాడు. ఏమయ్యాడండి యెహోరాం అనేవాడు? యెహోషాపాతు ఫ్యామిలీ ఫ్యామిలీ నాశనం అయిపోయింది. ఒక్క బిడ్డ తప్ప ఒక్క మొలక నుంచాడు దేవుడు. ఎందుకంటే క్రీస్తు రావాలి కాబట్టి ఈ లైన్లో నుంచి, డేవిడిక్ లైన్లో. ఏమైందండి? ఈ యెహోషాపాతు యొక్క కొడుక్కి పేగుల్లో క్యాన్సర్ వచ్చి పడిపోయి క్షణం క్షణం క్షీణించుకుంటూ అలాగే చచ్చిపోయి, ఫర్ నో వన్స్ సారో, ఎవరు అయ్యో అని ఒక ముక్క అనకుండా పోయాడా అంతే అని పెంటలోకి దోసేశారు. అంత హీనంగా చచ్చిపోయాడు. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుచును. కాబట్టి జ్ఞానం కలిగిన వారు జ్ఞానులతో మూవ్ అవుతూ ఉండి జ్ఞానాన్ని పెంచుకుంటారు. అంతేకాకుండా దుష్టులతో సహవాసం చేసేవారు దుష్ట మార్గంలో నాశనం అయిపోతారు. కాబట్టి మంచివారి సహవాసం ఎన్నుకోవాలి. దుష్ట మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చేరుచును.